तबला ने क्या
मैथ्स करता है ये।
वो ऑन कर डाले।
तबला ने क्या
लेसन पढ़।
पहले से आता पढ़ता पढ़ता लगता है मुझे मालूम।
पेन नहीं है लगा।
पेन।
वो तो पास पेन है।
ये नजरा। राघव।
హాయ్, హలో, నమస్తే, welcome to Naseena vlogs. Ishan.
चल गया बेडरूम में। कहाँ गया रे?
पेन।
क्या?
पेपर।
హాయ్, హలో, నమస్తే, welcome to Naseena vlogs. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? వెరీ గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు మెసేజ్ చేయండి. హాయ్, హలో, నమస్తే, welcome to Naseena vlogs. మీరు ఏదైనా చాట్ చేస్తే నేను మాట్లాడడానికి ఉంటుందండి. మీరు చాట్ చేయకపోతే మాట్లాడడానికి ఏమి ఉండదు.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. లైవ్ చూస్తున్న వాళ్ళకి గుడ్ ఈవినింగ్ అండి. టీ తాగేశారా? హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు మెసేజ్ చేయండి, చాట్ చేయండి.
ఏమో ఏం పాట.
Good evening Naseena vlogs. Hello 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 hello.
ఏం
First like done. Thank you Balaji గారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎందుకంటే ఫస్ట్ రాగానే ఫస్ట్ లైక్ ఇచ్చేది నువ్వే కాదా? అరే వసంత గారు, వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ స్నాక్స్ అయిపోయాయా? ఎందుకంటే మా బాలాజీ గారు వస్తారనమాట ఎవ్రీ టైం, ఫస్ట్ లైక్ ఆయన ఇస్తారు. సో అందుకని చెప్పేసి బాలాజీ గారు అన్నాను. Thank you అండి, thank you very much. Thank you అండి, thank you, thank you first like ఇచ్చినందుకు. ఎక్కడి నుంచి అండి మీరు వసంత గారు?
అలాగే.
తాగేసండి టీ. మీరు తాగారా? ఇంకా లేదు సిస్టర్, ఇంకా తాగలేదు, తాగాలి.
మీకు గిఫ్ట్ ఇచ్చానని మీరు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వండి ప్లీజ్. నా CHANNEL వసంత వరల్డ్ అనేసి వస్తుంది. Definitely madam, definitely.
Comments పెడతాను.
నేను సికింద్రాబాద్ నుండి. మీరు ఎక్కడి నుండి? సికింద్రాబాద్ నుంచా? విజయవాడ నుంచి అండి. సికింద్రాబాద్ నుంచి. డెఫినెట్లీ అండి. వసంత గారు, యాక్చువల్గా 24 అవర్స్ తర్వాత నేను రిటర్న్ చేస్తానండి గిఫ్ట్.
లైవ్ కామెంట్స్ పెడతానంటే చెప్పలేదు ఎవరు చెప్పలేదు.
ఏంటంటే మన ఛానల్లో మ్యాక్సిమం మనదేంటంటే ఎవరైతే వస్తారో వాళ్ళకి ఖచ్చితంగా వీడియోస్ చూసేటట్లయితేనే గిఫ్ట్ ఇవ్వడం తీసుకోవడం గురించి చెప్తానన్నమాట. యాక్చువల్గా మన ఛానల్లో ఇప్పటివరకు గిఫ్ట్ ఇవ్వడం తీసుకోవడం అలాంటివి, బ్లూస్ ఇవ్వడం ఇలాంటివి చేయలేదు. ఏంటంటే మనకి మన CHANNEL నచ్చి వచ్చే వాళ్ళైతేనే మనకి లాంగ్ రన్లో ఉంటారు మేడం.
ఎవరు?
వసంత గారు, మీరు కూడా కొత్తగా CHANNEL పెట్టారు కాబట్టి చెప్తున్నాను. సో మీకేమన్నా డౌట్స్ ఉన్నా అడగండి, క్లారిఫై చేస్తాను. బట్ ఇక్కడ మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ గిఫ్ట్ రిటర్న్ బ్యాక్ గిఫ్ట్ ఇచ్చాను ఇలాంటివి దయచేసి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకటి. రెండవది వచ్చేసి ఇలా వచ్చేవాళ్ళు మనకి ఏంటంటే లాంగ్ రన్ ఉండరండి. 1-2 రోజులు మనకి మెసేజెస్ చేస్తారు, ఆ తర్వాత ఉండరనమాట. సో అదొకటి దృష్టిలో పెట్టుకోండి. మీరు వీడియోస్ చేయండి, బాగా చేస్తున్నారు, వీడియోస్ చేయండి, వీడియోస్ మీదే కాన్సన్ట్రేట్ చేయండి, SHORTS అండ్ వీడియోస్. మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు. ఓకేనా? నేను 24 అవర్స్ తర్వాత మీకు సబ్స్క్రైబ్ చేస్తానండి. Thank you, thank you అండి, thank you very much. Krishnakumari sister hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Third like, thank you sister, thank you very much. మీ షార్ట్కి కామెంట్ పెట్టాను, ఫస్ట్ షార్ట్కి. Thank you sister Vasantha గారు, thank you very much అండి. డెఫినెట్లీ మీకు రిటర్న్ గిఫ్ట్ చేస్తాను నేను, బట్ 24 అవర్స్ తర్వాత. ఓకే. GS creations 466 hi అక్క అంటూ వచ్చేసారు. హాయ్ అండి, మీ పేరు నాకు తెలియదు, ప్లీజ్ ఏమనుకోవద్దు.
అన్ఫ.
GS Creations 466. Tea తాగేశారా sister, brother? Krishnakumari sister ఇంకా తాగలేదు సిస్టర్, తాగాలి. గుడ్ ఈవినింగ్ అక్క అంటూ వచ్చేసారు GS Creations. Very good evening అండి. టీ తాగారా? హాయ్ కృష్ణకుమారి గారు, గుడ్ ఈవినింగ్. చాయ్ తాగారా అని అడుగుతున్నారు వసంత గారు.
ఫోన్ కూడా
కృష్ణకుమారి గారికి వసంత గారు అడుగుతున్నారు. Thank you అండి, thank you. Fourth like done అన్నా, thank you, thank you
ఆయన
అన్నా. నేను ఆలిఫా సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఈ మధ్య లైవ్ పెట్టలేదా బ్రదర్? లేదు సిస్టర్, కృష్ణకుమారి సిస్టర్, ఇది రంజాన్ స్టార్ట్ అయింది కదా, సో అందుకని లైవ్ పెట్టట్లేదు. సో ఈరోజు ఎందుకు పెట్టానంటే అసలు పెట్టకపోతే మళ్ళీ మర్చిపోతారు మమ్మల్ని అని చెప్పేసి లైవ్ పెట్టానమాట. అంటే రంజాన్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ రంజాన్ నెల మొత్తం కూడాను నేను 6 to 7 live పెడదాం అనుకుంటున్నాను. Only 1 hour. So every day 1 hour live పెడతాను. 6 to 7 in the sense 6:30 నుంచి 7:30, ఎందుకంటే మళ్ళీ మధ్యలో ఇవి ఉంటుంది, ప్రేయర్స్ ఉంటాయి కాబట్టి.
నమాజ్.
ఫోర్త్ లైక్ అన్న, thank you sister Alifa sister, thank you very much. Sister ఎక్కడ? సిస్టర్ కిచెన్లో ఉన్నారు. కృష్ణకుమారి గారు సిస్టర్ కిచెన్లో ఉన్నారు, వస్తారు. అలెక్సా గారు చాయ్ తాగారా? Good evening. Alexa గారు ఎవరున్నారు మేడం? వసంత గారు. హాయ్ వసంత సిస్టర్ అన్నారు కృష్ణకుమారి గారు.
ఆలీఫా
అవునా బ్రదర్? ఎస్,
ఆలీఫా.
బాగున్నాము అన్నా, మీరు బాగున్నారా? సూపర్ సూపర్, మేము చాలా బాగున్నాం. అలీఫా సిస్టర్, రంజాన్ మైనా ముబారక్ ఆప్కో. రోజా ఉన్నారా మీరు? అలీఫా గారు గుడ్ ఈవినింగ్. చాటగారా, చాయ్ తాగారా అని అడుగుతున్నారు. అలీఫా సిస్టర్, వసంత గారు చాయ్ తాగారా అని అడుగుతున్నారు. కృష్ణకుమారి గారు హాయ్ చెప్తున్నారు with penguin. Thank you sister, thank you, thank you for your emojis.
మంచి మంచి Recipes పెట్టండి మీరు రంజాన్లో కదా చేసుకుని.
మంచి మంచి రెసిపీస్ పెట్టండి కృష్ణకుమారి సిస్టర్, మా మిస్సెస్ తోటి చేయించుకుంటాను, రంజాన్ మొత్తం తింటాం మంచిగా. సేమ్ టు you అన్న, thank you sister, thank you very much. Super live, thank you sister, thank you, thank you. లేదన్నా పిల్లలతో కుదరదు కదా, ఉండలేదు. అవునా, ఓకే ఓకే, పర్వాలేదు, నమాజ్ చేయండి అండ్ ప్రేయర్ దువాలో याद रखिए हमको और सब हमारा యూట్యూబర్స్ को याद रखिए. మనతో పాటు ఉన్న యూట్యూబర్స్ అందరూ కూడా మంచిగా డెవలప్ అవ్వాలని చెప్పేసి, తొందరగా మానిటైజ్ అవ్వాలని చెప్పేసి ప్రేయర్ చేయండి అందరి గురించి.
అందరినీ విష్ చేస్తాను.
నేను కూడా చేస్తున్నా.
Super live, thank you. Hi Vasantha గారు, గుడ్ ఈవినింగ్. టీ తాగారా? తాగేశాను, మీరు తాగారా అని అడుగుతున్నారు అలీఫా సిస్టర్. సిస్టర్ బాగా చేస్తారు, సిస్టర్ బాగా చేస్తారండి. అంటే super live, thank you sister, thank you very much. వంటలు, వంటలు. అందుకే మీరు కొత్త రెసిపీస్ పంపించారనుకోండి, ఆ రెసిపీస్ నేను ఇంట్లో చేయించుకుంటాం మంచిగా. మా మిస్సెస్ తోటి చేయించేసుకొని రోజు మంచిగా తినేస్తాం రంజాన్ మొత్తం. అలీఫా సిస్టర్, ఇంకా ఏంటి విశేషాలు? మీకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి, క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. అంటే నాకు తెలిసినంతలో నేను క్లారిఫై చేస్తాను. వసంత గారు ఓకే, బాయ్ అన్న. Bye sister, bye. నేను కూడా ఇంకొక 10 నిమిషాల తర్వాత లైవ్ కట్టేస్తాను. నేను ఎవ్రీడే 6:30 to 7:30 live పెడతాను, ఓన్లీ 1 అవర్. 6:30 to 7:30 live ఉంటుంది. ఆ తర్వాత ఉండకపోవచ్చు, ఎందుకంటే నమాజ్ ఉంటుంది కాబట్టి ఆ టైంకి మేము పెట్టలేమన్నమాట. So Alifa sister, okay, bye bye. Krishnakumari sister, ఇంకేంటి విశేషాలు? ఈరోజు స్పెషల్ ఏంటి సిస్టర్? మీ SHORTS సూపర్, రోజు చూస్తున్నా brother. Thank you sister, thank you very much, thank you, thank you. ఏం చెప్తున్నా మా మిస్సెస్? అదే మీరు కామెంట్స్ కూడా పెడుతున్నారంట, మా మిస్సెస్ చెప్తున్నారు.
చాలు.
Thank you sister, thank you. Hi, hello, good evening. లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి.
కృష్ణకుమారి సిస్టర్కి సపోర్ట్ చేయండి. జిఎస్ క్రియేషన్స్ అలీఫా సిస్టర్కి సపోర్ట్ చేయండి. అట్ the same time Vasantha గారు కొత్తగా CHANNEL పెట్టారనమాట. ప్లీజ్ ఎవరైతే ఉన్నారో కొత్త వాళ్ళకి కూడా మనం సపోర్ట్ చేయాలి. సో వాళ్ళకు కూడా కొంచెం ఒకసారి CHANNEL విజిట్ అవ్వండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే కొత్త క్రియేటర్స్ కాబట్టి కొంచెం మన సైడ్ నుంచి కూడా మనం వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుంది. ఒకరికొకరం అందరం హెల్ప్ చేసుకోవాలి.
కొత్త క్రియేటర్స్
కొత్త కొత్త క్రియేటర్స్ కాబట్టి వాళ్ళు ఇంకా కొంచెం బాగా చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో సపోర్ట్ చేయండి. వంకాయ గ్రీన్ పీస్ మునక్కాడ టమాటా గ్రేవీ కర్రీ. పేరు చాలా పెద్దగా ఉంది మేడం కృష్ణకుమారి సిస్టర్. వంకాయ గ్రీన్ పీస్ మునక్కాడ టమాటా gravy curry. Bye brother, bye sister, bye bye bye. Shorts చూడండి అండ్ మెసేజెస్ పెట్టండి ప్లీజ్. అండ్ మీ SHORTS కూడా చూస్తున్నారు మా మిస్సెస్ డైలీ. హాయ్, హలో, నమస్తే, వనక్కం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, గుడ్ ఈవినింగ్. Naseena Vlogs. మీరందరూ అంతగా వింతగా ఎంతో కొంతలో కొంత కొత్తగా ఎదురు చూస్తున్న comedy entertainment లైవ్ చిట్ చాట్కి స్వాగతం. Only 10 minutes. ఈరోజు మా కూర, ఈరోజు మీ కర్రీ ఇదే కదా సిస్టర్? వంకాయ గ్రీన్ పీస్ మునక్కాడలు టమాటా గ్రేవీ కర్రీ.
అది మా కర్మ.
అవును బ్రదర్, మా మిస్సెస్ తోటి ఈ కర్రీ చేపిస్తానైతే ఈరోజు.
చేస్తాను ఈరోజు. ఫ్రస్ట్రేటింగ్.
హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడాను. కృష్ణకుమారి సిస్టర్ బాయ్ బ్రదర్ అన్నారు. ఈరోజు మా కూర అవును బ్రదర్ అన్నారు. Okay okay, thank you sister. ఇంకా కొత్త కర్రీస్ ఉంటే పెట్టండి. మీ CHANNEL సూపర్ సూపర్ COMEDY చాలా బాగుంటుంది. Thank you sister, thank you very much.
అంటే మా కృష్ణకుమారి సిస్టర్, మీ లైవ్ ఎప్పుడు సిస్టర్ మీది? మా మిస్సెస్ వస్తారు మీ లైవ్కి. హాయ్, హలో, నమస్తే, welcome to Naseena vlogs. Chat చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు, హైడ్ అవ్వద్దు. కృష్ణకుమారి సిస్టర్ ఒక్కరు చాట్ చేస్తున్నారు, మిగిలిన వాళ్ళు మన ఆలిఫా సిస్టర్ వెళ్ళిపోయారు, అలాగే వసంత సిస్టర్ కూడా వెళ్ళిపోయారు. Bye sister, bye. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్ అవ్వద్దు ప్లీజ్. మెసేజ్ చేస్తూ ఉంటే మేము మాట్లాడడానికి ఉంటుందండి. హాయ్ అండి, hello, good evening. 4 likes and ఈ లైవ్ ఇంకొక 10 మినిట్స్ ఉంటుంది. 10 మినిట్స్ తర్వాత ఆఫ్ చేస్తానండి, ఏమనుకోవద్దు ఎవరైతే లైవ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడాను. బాలాజీ గారు ఏమప్పా ఎవరు కూడా సరే మీరు చాట్ చేస్తే నేను మాట్లాడతానండి.
ఆ.
21 కాబట్టి ఈరోజు మూడో రోజు. ఉంటుంది బైక్ నైట్ గిఫ్ట్లు ఇచ్చుకోవడం పుచ్చుకోవడంలో తొందర చేసి కానీ ఫిక్స్ అయిపోయినట్టుంది. హాయ్, హలో, గుడ్ ఈవినింగ్, నమస్తే. సరే అండి, నేను చెప్పినట్టుగా as it is half an hour is ఈ లైవ్ పెడతాను అనుకున్నాను అనమాట ఈరోజు. ఎందుకంటే మొన్న 2 డేస్ నుంచి లైవ్ పెట్టలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు లైవ్ పెట్టాను నేను. సో హాఫ్ అన్ అవర్ తర్వాత లైవ్ తీసేస్తాను, ఎందుకంటే రంజాన్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం ప్రేయర్స్ అవి ఉంటాయి, అందు గురించి నమాజ్కి వెళ్ళాల్సిన పని ఉంటుంది. సో రేపటి నుండి అయితే 6:30 నుంచి, 6:30 అంటే 6:40 అలా అవుతుంది. 6:30 to 7:30 నేను లైవ్ పెడతాను, ఓకేనా? అండ్ ఈరోజు లైవ్కి వచ్చి మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడాను పేరు పేరున thank you అండి, thank you very much. And కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడాను, ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, at the same time live ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు కూడాను thank you అండి, thank you మా లైవ్కి వచ్చినందుకు అండ్ ఇప్పటి వరకు పేషెన్సీగా లైవ్ చూస్తున్నందుకు thank you very much.
ఏంటది?
Renew చేయించుకోవాలంటే 8 days. So hi, hello, నమస్తే, గుడ్ ఈవినింగ్. టీ తాగేశారా? సరే మరి, ఓకే then bye అండి. మీరు ఎలాగో చార్జ్ చేయట్లేదు, అందుకని చెప్పేసి బాయ్. రేపు లైవ్లో కలుద్దాం మళ్ళీ. రేపు ఈవినింగ్ లైవ్ పెడతాను 6:30 to 7:30. So రేపు ఈవినింగ్ 6:30కి లైవ్లో కలుద్దాం. Until then bye, thank you. Live చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you.